యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం బహదూర్పేట గ్రామంలోని శ్రీ సారగుడ్ల సావిత్రమ్మ లక్ష్మారెడ్డి గోశాలపై దుండగుల దాడి హేయమైన చర్య అని బీజేపీ రాష్ట్ర నాయకులు గూడూరు నారాయణ రెడ్డి, బీజేపీ రాష్ట్ర మీడియా ప్యానలిస్ట్ ధరం గురువారెడ్డి, బీజేపీ ఆలేరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పడాల శ్రీనివాసులు అన్నారు. బుధవారం నాడు దుండగుల దాడిలో ధ్వంసమైన గోశాలను వారు పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ గోమాత రక్షణకై హిందువులంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు. గోశాలపై దాడి జరిగిన దుండగుల దుశ్చర్యను తీవ్రంగా ఖండించారు. గోమాతల సేవ కోసం ఎన్ఆర్ఐలు భూమి విరాళంగా ఇచ్చి గోశాలను ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో గోవు ప్రాముఖ్యత, విశిష్టతకు కృషి చేస్తున్న గోశాలపై దాడి చేయటం ఏమిటని ప్రశ్నించారు. దాడుల వెనకాల ఎంత పెద్దవాళ్లు ఉన్నా విడిచిపెట్టబోమన్నారు. మరో వారం రోజుల్లో గోశాలను తిరిగి నిర్మించేందుకే కృషి చేస్తామన్నారు. గోవులను హింసించిన వారికి పుట్టగతులు ఉండవన్నారు. దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గోవుకు అన్యాయం చేసిన దుండగులను విడిచిపెట్టే ప్రసక్తే లేదన్నారు. బేషరత్తుగా గోశాలను కూల్చిన వారే తిరిగి గోశాల నిర్మించాలని, లేని ఎడల గోమాతకు రక్షణగా బీజేపీ ఆధ్వర్యంలో కార్యాచరణ రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తునికి దశరథ, దయ్యాల సంపత్, జట్టబాల నర్సయ్య, కళ్యాం రాజు, పెరపు ఆనంద్, మైదం భాస్కర్, కుండె గణేష్, ప్యారపు శివ, పల్లె సత్యనారాయణ, వస్పర్ నర్సయ్య, కడకంచి శ్రీనివాస్, వస్పర్ శ్రీనివాస్, పుప్పాల భీరప్ప, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
సమీపంలో ఉన్న బహదూర్పేట్ గ్రామంలో సారబుడ్ల సావిత్రమ్మ లక్ష్మారెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థము వాళ్ళ కుమారులు మనుమన్లు ఇక్కడ గోశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దాతలు ఇచ్చిన భూమి. ఆ భూమిలో ఇక్కడ గోశాల ఒక ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ని ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు ఈరోజు ప్రభుత్వం పెద్దలకు సన్నిహితులుగా చెలామణి అవుతున్న కొంతమంది నాయకులు ఇక్కడ ఉన్న గోశాలను ఇక్కడ కూలగొట్టారు. ఇటు కూడా వీటిని ధ్వంసం చేశారు. హైదరాబాద్ నగరం నుంచి కిరాయి గుండాలను తీసుకొని వచ్చి ఇక్కడ శాంతియుతంగా జరపబడుతున్న ఈ గోశాలని ధ్వంసం చేశారు. నేను వాళ్ళని హెచ్చరిస్తున్నా, ఇది ఏ రీతినైతే వాళ్ళు ధ్వంసం చేసిరో అదే పద్ధతిన వచ్చి మర్యాదగా కట్టాలి. లేని పరిస్థితులల్లో వాళ్లకు తగిన శాస్త్రి చెప్తాము, తగిన బుద్ధి చెప్తాము అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇది న్యాయం కాదు. ఇది గోమాత అంటే మన మాతృమూర్తి అని భావించే పరిస్థితి మన భారతదేశంలో. ప్రతి ఒక్కరు కూడా సనాతన ధర్మాన్ని ఎవరు నమ్మినా వాళ్ళందరూ కూడా గోమాతను పూజించే వాళ్ళే. ఇటువంటి గోశాలను ధ్వంసం చేయడము చాలా హేయమైన చర్య. ఇది ఏ బలం చూసి వాళ్ళు ఈ చర్యకు పూనుకున్నారో మరి వాళ్ళు ఒకసారి మరొకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గోశాల ధ్వంసాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను.
भारत माता की जय। भारत माता की जय।
జై గోమాత, జై గోమాత.
జై జై గోమాత, జై గోమాత.